ములుగు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ మహిళా ప్రధాన కార్యదర్శి ములుగు ఎమ్మెల్యే సీతక్క గారు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డ కొద్దీ మతి భ్రమించి మాట్లాడుతున్నారన్నారు. అసెంబ్లీ సాక్షిగా హరీష్ రావు గారు సీతక్క అడుగుతూనే మెడికల్ కాలేజీ ఇచ్చినామని చెప్పిన మాటలు మర్చిపోయారా? ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్న నాపైనే ఆరోపణలు చేస్తారా అని అన్నారు. కేటీఆర్ చేసిన ఆరోపణలు వెనక్కి తీసుకోవాలని, ములుగు ప్రజలు తప్పు చేశారు అని మాట్లాడిన కేటీఆర్ ఈ ప్రాంత ప్రజలకు క్షమాపణ చెప్పాలన్నారు. నేను ప్రజల మధ్య ఉంటూ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి సేవ చేస్తున్న నాపైన బీఆర్ఎస్ మంత్రులు కక్ష కట్టి నన్ను టార్గెట్ చేస్తున్నారన్నారు. నిన్న జరిగిన కేటీఆర్ సభ రాజకీయ వేదికను తలపించేలా ఉందని, అధికారిక సమావేశంలో రాజకీయాలు మాట్లాడడం కేటీఆర్కు తగదన్నారు. ములుగు ప్రాంత ప్రజలు తప్పు చేశారు అని కేటీఆర్ మాట్లాడడం చాలా బాధాకరమని, కేటీఆర్ ములుగు ప్రాంత ప్రజలకు క్షమాపణ చెప్పాలన్నారు. నా ఊపిరి ఉన్నంత వరకు ములుగు ప్రాంత ప్రజల కోసం పనిచేస్తానని సీతక్క ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు బానోతు రవిచందర్ కూడా పాల్గొన్నారు.
విషయము ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అదే కాకుండా మరి గత 4 రోజుల నుంచి కానీ నిన్న కేటీ రామారావు గారు మాట్లాడింది కానీ ఈ రాష్ట్రంలో వాళ్లకు ప్రత్యర్థి పార్టీ, వాళ్ళు సహించనటువంటి పార్టీగా అత్యంత దారుణంగా తిట్టింది కాంగ్రెస్ పార్టీని. బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అనేది మరోసారి స్పష్టం చేసిపోయిండ్రు ఇక్కడ. అదే కాకుండా ములుగు నియోజకవర్గంలో సీతక్కను టార్గెట్ చేసినాం, సీతక్కను టార్గెట్ చేసినాం అని పదే పదే మంత్రులందరూ మాట్లాడుతూ మరి ములుగులో తప్పు చేసిరు సీతక్కను గెలిపి విషయము ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అదే కాకుండా మరి గత 4 రోజుల నుంచి కానీ నిన్న కేటీ రామారావు గారు మాట్లాడింది కానీ ఈ రాష్ట్రంలో వాళ్లకు ప్రత్యర్థి పార్టీ, వాళ్ళు సహించనటువంటి పార్టీగా అత్యంత దారుణంగా తిట్టింది కాంగ్రెస్ పార్టీని. బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అనేది మరోసారి స్పష్టం చేసిపోయిండ్రు ఇక్కడ. అదే కాకుండా ఇచ్చినందుకు ధన్యవాదాలు, కానీ దాన్ని పునాదేయండి. మల్లంపల్లి ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేరుస్తారని అనుకున్నాము. మా ఏటు నాగారం డివిజను ప్రకటిస్తారని అనుకున్నాం, revenue division. Bus station, bus depot కోసం కూడా నేను అనేక సార్లు అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారి దగ్గరికి, మొన్న కూడా మరి ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారి దగ్గరికి, కలెక్టర్ గారితో సార్ మన దగ్గర ఉన్న ఫండ్స్ తోటైనా మీరు మొదలు పెట్టండి అంటే వారు చొరవ తీసుకొని బస్ స్టాండ్ ఇక్కడ బస్ స్టేషన్ నిర్మాణం అవుతుంది. అదేవిధంగా కలెక్టరేట్ నిర్మాణం కోసం నేను అసెంబ్లీలో మాట్లాడినా, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినా, చీఫ్ సెక్రటరీ గారు సోమేశ్వర్ కుమార్ దగ్గరికి చాలాసార్లు వెళ్ళిన తర్వాత అది వచ్చింది, సంతోషం. అన్ని కలెక్టరేట్లకు పోయి కలెక్టర్లను కూర్చోబెట్టిర్రు కలెక్టరేట్లలో. మాది ఇంకా పునాది కాడనే ఉంది. ఇంకా మరి అన్ని ఇచ్చినాం అంటే ఏది ఇంకా కరకట్ట నిర్మాణం కాలే. భూముల సమస్య వచ్చినా సీతక్క రావాలని డిమాండ్ ఉన్నదా లేదా?
ఇవాళ అసెంబ్లీలో మాట్లాడేది నేను, ధర్నాలు చేయించింది నేను, దీక్షలు పెట్టించింది మేము. ఇవాళ అబద్ధాల మీద అబద్ధాలు కేటీ రామారావు గారు చేసి వాళ్ళు ఏదో టీఆర్ఎస్ నాయకులను ప్రమోట్ చేసుకునే ప్రయత్నంలో ఉన్నారు. కానీ ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అట ధాన్యం తక్కువగా ఉంటుందట, కాంగ్రెస్ పార్టీ రైతులను ఆదుకోవట్లేదు. ఏకకాలంలో రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఇవాళ ఒక కళ్యాణ లక్ష్మి చెక్కు అకౌంట్లో పడితే రుణమాఫీ కింద ఆపుకుంటున్నారు, దానికి ఏంటిది? ఇవాళ ధాన్యం రోడ్ల మీద మొత్తం కూడా దారబోసి ఉన్నాయి. మిల్లులకు కొన్ని మిల్లులకు కేటాయించడంతో మొత్తం కూడా ధాన్యం.